హాయ్ అండి, నేను స్వప్న. ఈరోజు ఈ వీడియోలో మనం pesarattu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందామండి. సమ్మర్లో మనకి దాహం ఎక్కువగా ఉంటుంది కదండి. దోశలు తినడం వల్ల దాహం అనేది ఇంకా పెరుగుతుంది. అలా దోశలకి ఆల్టర్నేట్గా ఈ పెసరట్టులు ప్రిపేర్ చేసుకున్నామనుకోండి, అచ్చం మనకి దోశలు తిన్నట్టుగానే ఉంటుంది. సమ్మర్లో మంచిగా మనం ఈ బ్రేక్ఫాస్ట్ని ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. నేనైతే ఇక్కడ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం ముందు రోజు రాత్రి ఇలా 2 కప్పుల పెసరగుళ్ళను తీసుకుంటున్నానండి. 2 కప్పుల పెసరగుళ్ళ కాను ఒక పావు కప్పు బియ్యం తీసుకోవాలండి, రేషన్ బియ్యము. వీటిని బాగా శుభ్రంగా కడిగి పొద్దున వరకు నానబెట్టేసుకోవాలి. లేదు అంటే మీరు ఒక 6 గంటలకి తగ్గకుండా నానబెట్టేసుకోండి. చూసారు కదా, నెక్స్ట్ రోజు మార్నింగ్కి మనకు పెసరగుళ్ళు చక్కగా నానిపోయి ఉంటాయండి. ముందు రోజు శుభ్రంగా వాష్ చేసుకొని వాటర్ పోసి నానబెట్టేసేసుకుంటే, ఇప్పుడు వీటిని ఒకసారి వాష్ చేసేసుకొని ఒక మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా పెసరగుళ్ళన్నీ కూడా మిక్సీ జార్లోకి వేసేసుకున్న తర్వాత ఇందులోకి మనం కారానికి తగ్గట్టుగా 3 లేదా 4 పచ్చిమిర్చీలు తీసేసుకోవాలి. అలాగే ఒక పావించు అల్లాన్ని సన్న ముక్కలుగా తరిగి తీసేసుకోవాలండి. అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీరని తీసేసుకోవాలండి. కడిగి సన్నగా తరిగిన కొత్తిమీర ఒక గుప్పెడు వేసేసుకొని ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలండి. ఈ విధంగానే మిగిలిన అంత పిండిని గ్రైండ్ చేసేసుకొని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. చూడండి, బాగా చక్కగా అంతా కూడా మిక్స్ చేసేసుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది ఇక్కడ చూపిస్తున్న విధంగా ఉంటే మనకి సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా వేడైన తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోకి పెట్టేసుకొని ఒకటిన్నర గరిటెల పిండి వేసేసుకొని చక్కగా ఇలా పల్చగా స్ప్రెడ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ pesarattu అనేది మనకు రెడ్గా అయ్యేంత వరకు కాల్చుకోవాలండి. నేను ఒకవైపునే కాల్చేసుకుంటానన్నమాట. ఇప్పుడు ఇందు మీదకి ఉల్లిపాయలు, సన్నగా తరిగిన ఉల్లిపాయలు, అలాగే క్యారెట్ తురుముని యాడ్ చేసేసుకోవాలండి. మీరు కావాలంటే ప్లెయిన్ pesarattu అయినా వేసుకోవచ్చు, లేదు అంటే ఒట్టి ఉల్లిపాయలతో pesarattu అయినా వేసుకోవచ్చు అనమాట. అది మన ఇష్టము. ఈ పెసరట్టులో ఉన్న పైన తడిదనం అంతా ఆరిపోయిన తర్వాత దీని మీద ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసేసుకోవాలండి. వేసేసుకొని మనకు బాగా pesarattu ఇలా రెడ్గా కనిపిస్తూ ఉన్నప్పుడు కింద అడుగు నుంచి ఒక అట్లకర్ర తీసుకొని చక్కగా కదిలించేసేసుకోవాలండి. ఇలా కదిలించేసేసుకొని అంతా కూడా మనకి ఊడిపోయినప్పుడు దీన్ని ఫోల్డ్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవడమే. మీరు ప్లెయిన్ pesarattu వేసుకునేటప్పుడు రెండు వైపులా కూడా కాల్చుకొని తీసుకోవచ్చండి. ఈ పెసరట్టులోకి మామూలుగా పల్లీ చట్నీ కానీ, లేదు అంటే కొబ్బరి చట్నీ కానీ, అల్లం పచ్చడి కానీ చాలా చాలా బాగుంటుందండి. చూసారు కదా, చాలా ఈజీగా పల్చగా పెసరట్లని ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
Thanks for watching.